ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ముందుగా మన ఏపీకి సంబంధించి పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ చూసినట్లయితే, పెన్షనర్స్కి సంబంధించి ఉచిత వైద్యం అందించాలని, అదేవిధంగా మనకి నగదు రహిత వైద్యాన్ని పెన్షనర్స్కి అందించాలి అని చెప్పి ఈరోజు తాజా న్యూస్ రావడమే జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఆస్తులకు సంబంధించి వివరాలు వెల్లడించినటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి జీతాలను రద్దు చేస్తూ మనకి కీలక ప్రకటన చేయడమే జరిగింది. మానవ సంపద్ పోర్టల్ని అయితే మనకి యూపీ ప్రభుత్వం అయితే ప్రారంభించింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క యాప్లో ఖచ్చితంగా పోర్టల్లో మనకి ఆస్తుల వివరాలు అయితే ప్రభుత్వ ఉద్యోగులు వెల్లడించాల్సి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ పోర్టల్లో ఆగస్టు 31వ తేదీ వరకు ఉద్యోగస్తులు తమ ఆస్తుల వివరాలను తెలపాలని చెప్పి ప్రభుత్వం నిబంధన పెట్టింది. ఇప్పటి వరకు కేవలం 71% మంది మాత్రమే ఆస్తుల వివరాలు మనకి వెల్లడించడమే జరిగింది. మిగతా 2,44,565 మంది ఉద్యోగస్తులకు సంబంధించి తమ ఆస్తుల వివరాలు అయితే వెల్లడించిన నేపథ్యంలో వీరందరికీ జీతాలను రద్దు చేస్తూ సంచలన ప్రకటన రావడమే జరిగింది. Thanks for watching. Nice state wall.